హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను దొండకాయతో ఒకటి కొబ్బరి వేసి ఫ్రై చేస్తున్నానండి. అలానే ఇంకొకటి వచ్చేసి చట్నీ చేస్తున్నాను, అది కూడా దొండకాయతోనే. ఒకే వెజిటేబుల్తో ఫ్రై అలానే చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం కొన్ని కొన్ని వెజిటేబుల్స్లో ముదిరిపోయిన చేదుగా ఉన్న పడేస్తూ ఉంటాము, కానీ దొండకాయ బాగా పండిపోతే మనం దాన్ని తీసేస్తామండి. కానీ కొన్ని గట్టిగా ఉన్న రెడ్గా ఉంటాయి, లోపల కొంచెం గింజ గట్టిగా అవుతుంది. అలాంటివి మనం ఫ్రైలో వేస్తే మనకి గింజలు తగిలితే నచ్చదు కాబట్టి మనం వాటిని పడేస్తూ ఉంటాము. కానీ అలాంటి వాటితో పచ్చడి చేస్తే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. నేను చెప్పాను కదండి, ఇలా మనకి గ్రీన్గా లోపల వైట్గా ఉంటే వీటిని ఫ్రైకి యూస్ చేసుకోవచ్చు. ఇలా ఉంటాయన్నమాట, గట్టిగానే ఉంటాయి, కానీ లోపల రెడ్గా కానీ ఆరెంజ్గా కానీ ఉండి మనకి సీడ్ అనేది ముదిరి కొంచెం గట్టిగా ఉంటుంది. వీటిని నేను పచ్చడికి యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్రై చూపిస్తాను. దొండకాయ కొబ్బరి ఫ్రై కోసం ముందు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం పల్చగా కట్ చేసుకోవడం బెటర్ అనమాట. దొండకాయ ఎక్కువ టైం తీసుకుంటుందండి మగ్గడానికి, సాఫ్ట్ అవడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం ఇలా పల్చగా కట్ చేసుకోండి. అది పొడుగ్గా అయినా సరే, ఇలా రౌండ్స్ అయినా సరే. మనం ఇందులో ఫస్టే మగ్గడానికి కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకొని ఇలా మొత్తంగా కలిసేటట్టు కలుపుకున్నాక మంటని సిమ్లో కానీ మీడియంలో కానీ ఉంచి పైన ఇలా కవర్ చేసేయండి, ప్లేట్ పెట్టేసేయండి. దొండకాయ కరెక్ట్గా సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే ఇలా ప్లేట్ పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ చేయండి పనిని. అలా మనం వదిలేసిన కింద అడుగంటేస్తుంది, ఎందుకంటే దొండకాయకి కొంచెం ఒక స్టిక్కీనెస్ అనేది ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడే మన చేతులకి కొంచెం ఏంటో బంకగా అనేది పట్టేస్తూ ఉంటుంది. అదే ఫ్రై చేసేటప్పుడు కూడా కింద అడుగంటేలా చేస్తుందండి. అందుకని మనం మధ్య మధ్యలో ప్లేట్ తీసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ అలా ఆవిరికి మగ్గేలాగా సాఫ్ట్గా అయ్యేలాగా చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇవి కొంచెం మనకి మగ్గాయి కదా, సాఫ్ట్గా అయ్యాయి దొండకాయ ముక్కలు అనేవి. మనకి సగం వరకు అయితే ఇవి ఫ్రై అయిపోయాయండి. ఈ టైంలో ఆనియన్ని, ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే సరిపడా కారాన్ని కూడా వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని వేయండి. చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్ట్ అనేది బాగుంటుంది. సో అదే ప్రాసెస్ని మనం కంటిన్యూ చేయాలి. మళ్ళీ ప్లేట్ పెట్టేసి మగ్గాక మధ్య మధ్యలో ప్లేట్ తీసి ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు మనకి దొండకాయ అనేది ఆల్మోస్ట్ అయిపోయిందండి ఫ్రై అనేది. ఈ టైంలో ఒక హాఫ్ చెక్క వరకు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. మొత్తంగా ఫ్రై అయిపోయే ఒక 2 నిమిషాల ముందు ఈ కొబ్బరి తురుముని యాడ్ చేయండి. మనకి కొబ్బరి తురుము ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఒకసారి మొత్తంగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఈ దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. అండ్ మనకి అందరికీ తెలిసిందే, దొండకాయ చాలా మంచిది హెల్త్ పరంగా. స్కిన్కి, లివర్కి, అలానే బ్లడ్ని కూడా ప్యూరిఫై చేసే గుణం దొండకాయలో ఉందంటండి. సో మనం రెగ్యులర్గా దొండకాయని మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. మనకి ఇప్పుడు మొత్తంగా ఫ్రై అయిపోయిందండి కొబ్బరి వేశాక. ఇంకా దీన్ని డిష్ అవుట్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. ఫస్ట్ వెరైటీ అయితే రెడీ అయిపోయిందండి, దొండకాయ కొబ్బరి ఫ్రై. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నువ్వులని వేసుకొని అవి కొంచెం ఉబ్బి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. డ్రై రోస్ట్ చేయండి, ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు. ఫస్ట్ వీటిని ఇలా డ్రై రోస్ట్ చేయండి. చూడండి, ఇలా ఉబ్బి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. చల్లారాక వాటిని ఒక 2 సార్లు తిప్పితే సరిపోతుందండి. జస్ట్ అలా పల్సిస్తే అవి కొంచెం పౌడరిష్గా తయారైపోతాయి. ఇప్పుడు నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ వరకు పల్లీలు, వేరుశనగ పప్పు, ఒక స్పూన్ వరకు వేపిన శనగపప్పు, అలానే 1 స్పూన్ వరకు మినపప్పు, సాయి మినపప్పు అయినా పర్వాలేదు, గుళ్ళైనా లేదా పొట్టు మినపప్పు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇవి ఫస్ట్ మనకి దోరగా ఫ్రై అవ్వాలండి. ఈ పప్పులన్నీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కరెక్ట్గా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇవి ఫ్రై అయ్యాక మాత్రమే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని వేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాక నేను ఒక 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని దంచుకొని వేసుకుంటున్నాను. దీని తర్వాత ముందుగా మీకు చూపించాను కదండి, కొంచెం రెడ్గా ఉండి లేదా ఆరెంజ్గా ఉన్నవి గింజ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అవి మనం తీసేస్తూ ఉంటాము. మరీ మెత్తబడిపోతే అవి వాడకండి, మనకి స్టిఫ్గా ఉండాలి, గట్టిగానే ఉండాలి దొండకాయ అనేది. ఇలా నేను చూపించాను కదండి, అలా ఉండాలి. కానీ కలర్ చేంజ్ అవినవి మనం వాడము బేసికల్గా. సో వాటిని ఇలా సేమ్ రౌండ్స్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వీటిలోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మొత్తంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి కారం తక్కువ ఉండే పచ్చిమిరపకాయలు, బెంగళూరు మిర్చి అని అంటాం కదా, వాటిని యూస్ చేస్తున్నాను. వీటి వల్ల మనకి కారం కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ వేసినా కూడా పెద్ద కారం అనిపించదు, క్వాంటిటీ కూడా బాగా వస్తుంది. అందుకని నేను ఈ మిరపకాయల్ని యూస్ చేస్తున్నాను. నార్మల్ చిన్నవి కారం ఎక్కువ ఉన్నవైతే తక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటాయి. మీరు తినే కారానికి తగినట్టు పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుంటున్నాను. ముందే మనం పోపులో వేస్తే మాడిపోతుందండి జీలకర్ర, త్వరగానే మనకి ఫ్రై అయిపోతుంది. కాబట్టి ఈ టైంలో వేసుకుంటే జీలకర్ర కూడా కరెక్ట్గా మగ్గుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాక కొంచెం ఒక చిన్న ఇంచు వరకు చింతపండుని తీసుకొని వేసుకుంటున్నాను. చింతపండు ఇందులోనే వేసేస్తే మనకి కొంచెం సాఫ్ట్ అవుతుందండి వేడి తగిలి. లేదు అంటే మీరు మిక్సీలో వేసుకున్నప్పుడు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా అయితే మనకు కొంచెం సాఫ్ట్ అయ్యి నలగడానికి ఈజీ అవుతుంది. ఇలా ప్లేట్ పెట్టేసి సేమ్ అండి, మనకి దొండకాయ మగ్గడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ప్లేట్ పెడితేనే మనకు కొంచెం ఆవిరి మీద సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. సో ఇలా ప్లేట్ పెట్టుకొని ఒక 2-3 సార్లు ఇలా తీసుకుంటూ కలుపుకుంటూ అవి మగ్గేంత వరకు ఇలా చక్కగా మగ్గేంత వరకు ఉంచుకొని మీకు నేను చూపిస్తానండి. ఇందులో మనకి దొండకాయ అనేది స్పూన్తో ఇలా తుంచితే రెండు అయిపోవాలి ఇలా సాఫ్ట్గా. సో ఇప్పుడు మనకి ఇదంతా కూడా మగ్గిపోయింది కాబట్టి ముందుగా మనం నువ్వులని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం సగం క్వాంటిటీ మనకి మిక్సీ జార్కి ఎంతవరకు పడుతుందో అంత యాడ్ చేసుకొని ఫస్ట్ ఒక బ్లెండ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ మిగిలినది కూడా వేసేసుకొని టోటల్గా బ్లెండ్ చేసుకుంటున్నాను. రోటి పచ్చడి కదండి, కొంచెం మనకి బరకగా ఉండాలి, కొంచెం థిక్గా ఉండాలి, గట్టిగా ఉండాలి. మరీ మనం పల్చపడిపోయినట్టు వాటర్ ఎక్కువ వేయకూడదు. వాటర్ మీకు అవసరం అయితే వేయండి, లేకపోతే వేయక్కర్లేదండి. ఎందుకు అంటే మనకి దొండకాయ కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి నలుగుతుంది. ఒకవేళ నలగకపోతే కొంచెం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇందులో నేను మగ్గడానికి మాత్రమే సాల్ట్ వేసాను కాబట్టి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్ చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉండాలండి పచ్చడి కన్సిస్టెన్సీ. కొంచెం మనకి రోటి పచ్చడిలాగా ఇలా మరీ స్మూత్గా కాకుండా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను పోపు పెట్టుకుంటానండి. చాలా సింపుల్గానే మనం పోపు పెట్టేయచ్చు. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు, పావు టీ స్పూన్ వరకు ఇంగువ, అలానే 2 లేక 3 తుంచిన ఎండుమిరపకాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకుని ఇలా వేసుకోండి. అంతేనండి, పోపు అయితే రెడీ అయిపోయింది. మనం చట్నీలో ఈ పోపుని వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ రెండు రెసిపీస్ చాలా బాగుంటాయండి, కమ్మటి రెసిపీస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.